దళితులకు వ్యతిరేక పార్టీ బిఆర్ఎస్ పార్టీ అని రాష్ట్ర అసెంబ్లీలో అత్యున్నత పదవిలో ఉన్న దళిత బిడ్డ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను ఉద్దేశించి అహంకార పూరితంగా మాట్లాడిన వ్యాఖ్యలను యావత్ దళిత జాతి తీవ్రంగా ఖండిస్తుందని, అసెంబ్లీ సాక్షిగా ముక్కు నేలకు రాసి బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో స్పీకర్పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో తిప్పాపురం తెలంగాణ తల్లి విగ్రహం ముందు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్, జగదీష్ రెడ్డి మాటలు అహంకారపూరిత మాటలని, గవర్నర్ అంటే గౌరవం లేదని, స్పీకర్ అంటే లెక్కలేదు అన్నట్టు ప్రవర్తిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రులుగా పనిచేసిన అనుభవం ఉండి రాజ్యాంగబద్ధంగా వ్యవహరించవలసిన వారు స్పీకర్ను అవమానించడం బాధాకరమైన సంఘటన అని అన్నారు. దళిత వ్యక్తి స్పీకర్ అయినందుకే బీఆర్ఎస్ నేతలు అవమానించారని అన్నారు. దళితులకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో market committee chairman Roddiraju, vice chairman Rakesh, block Congress party అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, అన్నారం శ్రీనివాస్, గుర్రం తిరుపతి, గూడూరు మధు, పులి రాంబాబు గౌడ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని టిఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు ఏకవచనంతో మాట్లాడి అసెంబ్లీలో ఒక స్పీకర్, ఒక ఉన్నత పదవిలో ఉన్న ఒక స్పీకర్ను ఏకవచనంతో మాట్లాడు చాలా బాధాకరమైన ఇష్యూ. ఇలా టిఆర్ఎస్ పార్టీ చూస్తే ఇలా అహంకారపూరితంగా మాట్లాడుతుంది. దళితులను మోసం చేసే విధంగా, దళితులు అంటే వారికి ఎలాంటి లెక్క లేకుండా మాట్లాడడం చాలా విడ్డూరం. ఇది తెలంగాణ ప్రజలు చూస్తుర్రు. ఇంతకు ముందు కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా వారి మంత్రివర్గంలో కొప్పుల ఈశ్వర్ గారిని బహిరంగ సభలో నువ్వు ఇక్కడ ఉండు గడువు అని ఒక మంత్రిని అనడం అనేది ఇలా విడ్డూరం. అంతేకాకుండా ఇలా తాటికొండ రాజయ్యను ఉప ముఖ్యమంత్రి చేసి 4 నెలల లోపట్లే బర్తఫ్ చేసి ఇలా దళిత జాతిని అవమానించే ఇలా బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇలా పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక దళిత అభ్యర్థిని, ఒక దళిత బిడ్డను ఇలా స్పీకర్ చేస్తే ఓర్చుకునే పరిస్థితిలో లేక ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల మీద దాడి విధంగా ఇలా మాట్లాడడం విడ్డూరంగా ఉంది.
ఈ ప్రభుత్వం కాదు, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం.
గౌరవనీయులు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో స్పీకర్ను అవమానించడం అది పద్ధతి కాదు. మీరు అదే కళలో ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నదని కళలో ఉన్నారు. ఆ కళను మర్చిపోండి. అదేవిధంగా అది నలుగురి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే మీ నలుగురి పార్టీ, కుటుంబం పార్టీ. మీ ఎమ్మెల్యేలది ఒక్కళ్ళది కూడా నడవలే 10 సంవత్సరాలు. ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎంత ఫ్రీగా ఉన్నారంటే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఎన్ని పనులు చేస్తున్నారు, గ్రామ గ్రామాన నియోజకవర్గంలో ఎంత ఫ్రీగా ఉన్నారంటే ఇప్పుడు దళితులకు పదవులు ఇస్తే మీరు ఓర్చుకుంటలేరు. ఎందుకంటే మీ కుటుంబ పాలన, కుటుంబ పాలన అంటే మీరు నలుగురి పాలన. ఎందుకంటే వారికి ఇప్పుడు నిన్న అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ పదవి, అదేవిధంగా పోరాడిన తెలంగాణకు పోరాడిన విజయశాంతికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే మీరు ఓర్చుకొని నాయకులారా మా దళితులను కొంచెం చూడండి.
బీఆర్ఎస్ పార్టీ దళితుల వ్యతిరేక పార్టీ. ఎప్పుడైతే మరి అంతకుముందు సంపత్ కుమార్ గారిని అసెంబ్లీలో కూడా అవమానపరిచి, అదేవిధంగా వారి పార్టీలో ఉన్నటువంటి దళితులను అందరినీ అనగదొక్కుతూ మరి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలను ఈరోజు అసెంబ్లీలో కూడా ఎండగడుతూ ఉంటే దాన్ని ఓర్వలేకుంటేనే ఈరోజు స్పీకర్ మీద ఒక విధమైనటువంటి దాడికి పూనుకోవడమే ఇది అవుతుంది తప్ప దళితులను అన్యాయపరిచినటువంటి వాళ్ళను ఈ దేశ ప్రజలు ఎప్పుడు కూడా క్షమించరు. మా పార్టీ ఎప్పుడైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంతో రాజ్యాంగ స్ఫూర్తితోని ముందుకు పోతున్న పార్టీ కాబట్టి ఈ పార్టీని ఎవరైనా అవమానపరిచినట్టుంటే తప్పకుండా వారి గుణపాఠం చెప్పవలసినట్టుంటుంది. ఈ మా కాంగ్రెస్ పార్టీ ఈరోజు దళితుల యొక్క పార్టీ, అదేవిధంగా బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీల యొక్క పార్టీ కాబట్టి ఈ పార్టీని ఎవరైనా కూడా మరి అవమానపరిచినట్టుగా మాట్లాడితే, కించపరిచినట్టుగా మాట్లాడితే సహించేది లేదని, అదేవిధంగా దళితులపై ఈరోజు అవమానపరంగా మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డి శాశ్వతంగానే మరి ఎమ్మెల్యే పదవి నుంచి వెళ్ళి తీసేయాలని డిమాండ్ చేస్తున్నాం.
అసెంబ్లీలో దళిత బిడ్డ అయిన స్పీకర్ గారిని జగదీశ్వర్ రెడ్డి గారు అవమానపరిచినందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారి ఆదేశాల మేరకు vemulawada పట్టణంలో జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ, కేటీఆర్ దిష్టిబొమ్మ కాలబెట్టడం జరిగింది. వీరు ఇంకా మా ప్రభుత్వమే అనుకుంటున్నారు. బిడ్డ మీకు ప్రజలు బుద్ధి చెప్పి 14 నెలలు అవుతుంది, ఇంకా మేము అధికారంలో ఉన్నాం అనుకుంటున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఆయన 4 సీట్లు మేము పోతాయి, అది ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజలలో ఉన్నది ఏమనున్నా అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన నాయకులు ఇంట్లో పండకుండా కష్టాల్లో నష్టాల్లో ఉన్న రేవంత్ రెడ్డి గారు అప్పులు కట్టుకుంటూ వస్తే ఆయన విమర్శిస్తున్నారు. వీళ్ళకి ఇంకా సిగ్గు ఉండాలంటే రాబోయే రోజుల్లో అందరి కాంగ్రెస్ పార్టీ నాయకులే గెలిపేయాలని ఆలోచన ప్రజల్లో ఉన్నది. రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తారని చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.
ప్రజలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ప్రజా బావుల్లోకి చొచ్చుకుపోతున్న క్రమంలో ఏ విధంగానైనా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పిన లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఓవైపు గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమం అసెంబ్లీ జరుగుతున్న తీరు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు ప్రవేశపెట్టే అవకాశాన్ని నాకు ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ పక్షాన దానికి తీర్మానాన్ని బలపరిచే అవకాశం వీరేశం గారికి ఇవ్వడం, ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీ నుంచి మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారికి మైకు గౌరవ స్పీకర్ గారు ఇస్తే ధన్యవాదాల పైన సబ్జెక్ట్ పైన మాట్లాడాల్సి పోయి ఏకంగా స్పీకర్ చైర్తోనే గొడవపడే విధంగా మరి మాట్లాడి మాట్లాడి మీరు చూసాం. అప్పటికే గౌరవ స్పీకర్ గారు మీరు సహనం కోల్పోతున్నారు, అసహనం ప్రదర్శిస్తున్నారు, కోల్పోకండి సహనాన్ని, మీకు అవకాశం వచ్చింది, మైక్ వచ్చింది మాట్లాడాలంటే ఏకంగా స్పీకర్ చైర్ను ఉద్దేశించి ఓవైపు దళిత బిడ్డ అని చెప్పినటువంటి ఒక నిర్లక్ష్య భావంతో మరి మాట్లాడిన మాటలు యావత్ దేశం చూసింది, తెలంగాణ రాష్ట్రంతో పాటు. ఇంకా మా జగదీశ్వర్ రెడ్డి ఏం తప్పు లేదని చెప్పని కేటీఆర్ వెనుక వేసుకొస్తాడు, హరీష్ రావు వెనుక వేసుకొస్తాడు. ఈ విధంగా అంటే ఎవరంటే కూడా లెక్కలేనటువంటి వీరిని ఏమనాలో అర్థం కాని పరిస్థితులు. ఓవైపు సంపత్ కుమార్ గారు మా ఐఏఎస్ సెక్రటరీ ఇప్పుడు గతంలో అసెంబ్లీలో ఒక మాట మాట్లాడితే అతను వెంటనే సస్పెండ్ చేశారు. అంటే దళితులంటే దళిత బిడ్డలంటే లెక్క లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి మాటలు తప్పుపడుతుంది. మరి బాడీ లాంగ్వేజ్ను సరి చేసుకోమన్నా కానీ ఇంకా మేమే అధికారంలో చెప్పిన అహంకారంతో మాట్లాడే మాటలు తెలంగాణ సమాజం యావత్తు చూసింది. ఈరోజు ఓ దళిత బిడ్డ గడ్డం ప్రసాద్ కుమార్ గారు చైర్లో కూర్చుంటే ఈ ఒక్కరోజే కాదు, గతంలో ఇప్పటివరకు జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో కూడా చైరు పైకి వెళ్ళి కాగితాలను చింపి విసిరేయడం, చైరు పైన దాడికి ప్రయత్నించడము, రాజ్యాంగ సంస్థలైనటువంటి రాజ్యాంగ పరిరక్షణగా ఉన్నటువంటి అసలు స్పీకర్ మీరెవరండి, మీ సొత్తు కాదంటాడు. అసలు ఆ పరిధిలోకి రాష్ట్ర హైకోర్టు సుప్రీంకోర్టు కూడా ఏదైనా ఆదేశం ఇవ్వడానికి కోసం చట్టంలో చెప్తా ఉంది. ఆ పరిధి మొత్తం స్పీకర్ గారి ఆధీనం ఉంటుంది. స్పీకర్ గారి నిర్ణయానికి స్పీకర్ గారు చెప్పేదే వేదం అనేది తెలిసినప్పటికీ 10 ఏళ్ళు మంత్రిగా ఉండి గతంలో శాసనసభ్యుడిగా ఉండి పదే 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 కావాలని స్పీకర్ చేరును అవమానపరచడు, గవర్నర్ గారిని గౌరవం లేకుండా చూడు. గతంలో తమిళిసై గారిని గవర్నర్గా ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా మహిళా తల్లి చూడు కూడా అగౌరవపరిచారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకుని వచ్చి ముఖ్యమంత్రి సీట్లో కూర్చుకుంటూ ఓర్చలేక ఓర్వలేక ఏమంటే స్టేచర్ అనే పదం మాట్లాడతారు. నిన్న స్టేచర్ అనే పదం గురించి మీకు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ప్రజలు ఇచ్చిన పదవి ముఖ్యమంత్రి పదవి స్టేచర్ గౌరవ రేవంత్ రెడ్డి గారికి వస్తే అది కూడా తట్టుకోలేకపోవడం. మీకు ఇచ్చిన స్టేచర్ మీరు దుర్వినియోగం చేసుకున్నారు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు, 7 లక్షల కోట్ల అప్పులు తీసుకొని పోయారు. కాబట్టి ప్రజలు మీ స్టేచర్ తీసేసి ఆ ముఖ్యమంత్రి పదవిని ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇస్తే అది కూడా తట్టుకోలేకుండా రాజ్యాంగ పరిరక్షణకు ఉన్నటువంటి సంస్థలు కూడా పర్యాసం చేసే విధంగా ఏదైతే చేస్తున్నదో అది తీవ్రమైనటువంటి పొరపాటుగా భావించాల్సింది పోయి ఇంకా వెనకేసుకుని రావడానికి తప్పడుతూ ఈ ప్రవర్తనలో మార్పు రాకపోతే, లేదు ఆయనలాగా ఇంకెవరైనా ప్రవర్తిస్తే మాత్రం ఇలాంటి చట్టపరంగా గట్టిగా శిక్ష ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.